మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రాహుల్ గాంధీ నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దోపిడి దొంగల భరతం పడతాడు. మన రాహుల్ గాంధీ దేశం బంగారు భవితే అవుతాడు. ఇందిరమ్మ సంక్షేమాలు, సోనియమ్మ చేసిన మేలు, స్వాతంత్రం తెచ్చిన పార్టీ. రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రాహుల్ గాంధీ నిగ్గదీసి అడిగే మునగాడు.
ముందుగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు నమస్కారాలు. పెద్దలు గౌరవనీయులు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు మధుసూదన్ రెడ్డి గారికి, అలాగే ఆంధ్రప్రదేశ్ Congress committee minority cell chairman Dada Gandhi గారికి, అలాగే మన ఇమాం వల్లి గారు డిసిసి జనరల్ సెక్రటరీ గారు, అలాగే APYC Andhra Pradesh youth Congress general secretary Kishore Reddy గారికి, అలాగే టౌన్ ప్రెసిడెంట్ మూర్తి గారికి, అలాగే ఇక్కడ వచ్చినటువంటి మిత్రులకి, all India youth Congress secretary madam Mamata Reddy Nagireddy గారికి, ముందున్నటువంటి అందరికి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు నా పేరు లక్కరాజు రామారావు, రాష్ట్ర యువజన కాంగ్రెస్ అధ్యక్షుడిని. ఈరోజు ఆంధ్రప్రదేశ్ యువజన కాంగ్రెస్ రాష్ట్ర పర్యటనలో భాగంగా అనంతపూర్ జిల్లా రావడం జరిగింది. ఆల్ ఇండియా యూత్ కాంగ్రెస్ తీసుకున్నటువంటి రెండు కార్యక్రమాల్లో భాగంగా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యువజన కాంగ్రెస్ రాష్ట్ర పర్యటన చేయడం జరుగుతుంది. శక్తి అభియాన్, ఇంద్రా ఫెలోషిప్ అనే ఒక కార్యక్రమం, అలాగే నౌకరీ దో నషా నహి అన్న ఈ రెండు కార్యక్రమాల్ని ఆల్ ఇండియా యూత్ కాంగ్రెస్ తీసుకున్నది. దాన్ని మేము ప్రతి జిల్లాలోని ప్రతి మండల స్థాయిలోకి తీసుకెళ్లే విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మరి ముఖ్యంగా ఏదైతే నిరుద్యోగ సమస్య, ఈ దేశంలో ఉన్నటువంటి నిరుద్యోగ సమస్యని, రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ సమస్య పైన విద్యార్థులు అవనివ్వండి, యువకులు అవనివ్వండి, మత్తుకు బానిసలు అయిపోతున్నారు. దాని నుండి ఆ భారం నుంచి బయటకు రావాలని చెప్పేసి యువజన కాంగ్రెస్ కోరుతా ఉంది. ముఖ్యంగా నిరుద్యోగ సమస్యని ఉండడం వల్ల ఈ యువకులందరూ కూడా మత్తుకు బానిసలు అవుతున్నారు. ఇది పోవాలంటే కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఏదైతే సంవత్సరానికి 2 కోట్ల జాబులు ఇస్తామని చెప్పారో, అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఆనాడు యువగళంలో లోకేష్ గారు 20 లక్షల జాబులు ఇస్తామని చెప్పారు. మరి మీరు ఆ జాబులన్నీ ఇస్తే ఉద్యోగ కల్పన ఉంటే ఈరోజు యువకులు కానివ్వండి, విద్యార్థులు కానివ్వండి, మత్తులకు బానిసవ్వకుండా ఉంటారని మేము అడుగుతా ఉన్నాం. మరి ఈ దేశంలో ఉన్నటువంటి యువత 65% మంది యువత భవిష్యత్తు అంధకారంలోకి వెళ్ళిపోతూ ఉంది. ఎందువల్లంటే నరేంద్ర మోడీ గారు ఇస్తారన్నటువంటి 2 కోట్ల జాబులు కానివ్వండి, కూటమి ప్రభుత్వం ఇస్తానన్న 20 లక్షల జాబులు కానివ్వండి, ఇవ్వకపోవడం వల్ల ఈ దేశ భవిష్యత్తు నాశనం అయిపోతూ ఉంది. అలాగే ఈరోజు నరేంద్ర మోడీ గారి మిత్రుడు, అత్యంత సన్నిహితుడు అదానీ గారు ఏదైతే ఆ రోజు నరేంద్ర మోడీ గారు రోల్ మోడల్గా తీసుకొని గుజరాత్ రాష్ట్రంలో నుంచి 3 సార్లు సీఎంగా ఉండి మరి ప్రధానమంత్రి అయ్యారో, గుజరాత్ను రోల్ మోడల్గా తీసుకుందామని చెప్పారు. మరి ఈరోజు అదే రోల్ మోడల్ ఉన్నటువంటి గుజరాత్ రాష్ట్రంలో అదానీ గారికి సంబంధించినటువంటి పోర్ట్లో దాదాపు మొన్న 3,000 కేజీలు మత్తు పదార్థాలు దొరకడం జరిగింది. మరి ఈరోజు ఏదైతే అదానీ గారికి ఉన్నటువంటి పోర్ట్లు కానివ్వండి, ఎయిర్పోర్ట్లు కానివ్వండి, రోడ్లు కానివ్వండి, అలాగే రైల్వేస్లో ఉన్నటువంటి ఈ దేశంలో ఉన్నటువంటి సంపదని నరేంద్ర మోడీ గారు అదానికి కట్టబెట్టడం వల్ల ఇలాంటి అవాంఛనీయ కార్యక్రమాలు, ఇల్లీగల్ యాక్టివిటీస్ చాలా వరకు జరుగుతూ ఉన్నాయి. ఈ మత్తు పదార్థాలు అదానీ గారి పోర్ట్లో దొంగ రవాణా చేస్తూ ఉన్నారు. మరి నిన్నటికి నిన్న ఏదైతే తీసుకుంటే కాకినాడ పోర్ట్లో పీడిఎస్ బియ్యం గురించి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడి చూపించారు, దొంగ రవాణా జరుగుతూ ఉందని. మరి ఏదైతే విశాఖపట్నం గంగవరం పోర్టు ఉన్నదో అక్కడి నుంచి సుమారు 3 సంవత్సరాల్లో సుమారు 2,38,000 మెట్రిక్ టన్నులు బియ్యం విదేశాలకి ఎగుమతి చేయడం జరిగింది. అలాగే విశాఖపట్నం పోర్టు, కృష్ణపట్నం పోర్టులో, అలాగే ఇక్కడ ఉన్నటువంటి పోర్టులన్నింటి నుంచి కూడా దొంగ రవాణా జరుగుతూ ఉంది. ఇవన్నీ అరికట్టాలంటే అదానీ గారు ఏదైతే ఇల్లీగల్ యాక్టివిటీస్ చేస్తున్నారో వీటన్నిటి మీద మోడీ గారు దర్యాప్తు చేయాల్సిందే. నిన్న పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ ఉన్నారు, ఇది ఆల్రెడీ సీజ్ చేసిన బియ్యాన్ని మళ్ళీ ఎలా రవాణా చేస్తూ ఉన్నారు. అది మీ ప్రభుత్వానికే తెలియాలి, నాదెండ్ల మనోహర్ గారికి తెలియాలి. ఈరోజు దేశంలో ఉన్నటువంటి అన్ని వ్యవస్థలు కూడా అదానీ గారి గుప్పిట్లో పెట్టుకొని మోడీ గారిని కీలుబొమ్మలాగా ఆడిస్తూ ప్రపంచ దేశాలకి విదేశీ పర్యటనకు వెళ్తే అక్కడ లక్షల కోట్ల వర్కులు తీసుకున్నారు. మరి ఇటువంటి తరుణంలో మీరు అదానీ గారికి పనిచేస్తున్నారా లేకపోతే దేశ ప్రజల కోసం పనిచేస్తున్నారా అని చెప్పేసి మోడీ గారిని అడుగుతా ఉన్నాం. మరి మొన్నటి మొన్న 12 లక్షల కోట్ల రూపాయలు రుణమాఫీ చేశారు. అది ఒక విద్యార్థికి చేయలే, ఒక యువకులకు చేయలే, ఒక మహిళకు చేయలే, ఒక రైతుకు చేయలే. కానీ మీరు కార్పొరేట్ శక్తులకి కొన్ని లక్షల కోట్ల రూపాయలు రుణమాఫీ చేస్తా ఉన్నారు మోడీ గారు. అలాగే ఏదైతే ఆయన పెట్టినట్టు స్టాక్ మార్కెట్లో దాదాపు తక్కువ సమయంలోనే రూపాయి పెడితే 600% పెరిగిపోతూ ఉంది. ఈ దేశంలో ఉన్నటువంటి 65% మంది యువకులకి మీ ఆ చిట్కా కూడా చెప్పాలని చెప్పేసి అదానీ గారిని, మోడీ గారిని కోరుతా ఉన్నాం. అట్లాగే ఏదైతే దేశంలో ఉన్నటువంటి వ్యవస్థలన్నింటినీ కూడా మీరు ఉపయోగించి, మరి మొన్నటికి మొన్న హిడెన్బర్గ్ రిపోర్ట్ ఏదైతే చెప్పిందో సెబీ స్టాక్ మార్కెట్లో అవకతవకలు జరిగాయని చెప్పారు. మరి ఆ రోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ ఉంటే బీజేపీ నాయకులందరూ కూడా దేశ ప్రతిష్టను కించపరిచే విధంగా మాట్లాడుతున్నారని చెప్పేసి ఆ రోజు తప్పించుకా ఉన్నారు. మరి ఈరోజు నిన్నటి నిన్న యుఎస్ గవర్నమెంట్లో ఉన్నటువంటి దర్యాప్తు సంస్థలు ఏవైతే ఉన్నాయో 2000 కోట్ల రూపాయలు అదాని సోలార్ పవర్ ఎనర్జీ నుంచి అవకతవకలు జరిగాయి, లంచాలు తీసుకున్నారు, ముడుపులు ముట్టాయని చెప్పేసి చెప్పారు. మరి ఇవన్నీ చూస్తూ ఉన్నాం. మరి అదాని గారు ఒక్క మాట కూడా మాట్లాడలే. మరి 2021లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏదైతే అదాని సోలార్ ఎనర్జీకి సంబంధించినటువంటి ఒప్పందాలు జరిగాయో దానిలో 1750 కోట్ల రూపాయలు లంచాల రూపాయలు ముడుపులు ముట్టాయని చెప్పేసి క్లియర్గా చెప్తా ఉన్నారు. మరి ఈరోజు అదానీ గారి పైన చర్యలు తీసుకోవాలి. సిబిఐ, ఈడీ ఉన్న మన వ్యవస్థలన్నింటినీ కూడా ఉపయోగించి మరి మోడీ గారు ఎందుకు దర్యాప్తు చేయించట్లేదు? అదానీ గారి పైన ఎందుకు అరెస్ట్ చేయించట్లేదు? మేము యువజన కాంగ్రెస్ తరపు నుంచి ఒకటే కోరుతా ఉన్నాం. అదానీ గారు చేస్తున్నటువంటి ఏదైతే ఇల్లీగల్ యాక్టివిటీస్ ఉన్నాయో వాటన్నిటిపైన దర్యాప్తు చేయించాలి. దర్యాప్తు చేయించి ఆయన వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పేసి యువజన కాంగ్రెస్ డిమాండ్ చేస్తూ ఉంది. లేని ఎడల యువజన కాంగ్రెస్ రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా పెద్ద నిరసన కార్యక్రమాలు తెలియజేసి ఆయన అరెస్ట్ చేసే వరకు మేము నిద్రించామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. అలాగే కూటమి ప్రభుత్వం ఏదైతే ఉన్నదో జనాల్ని మోసగించారు. చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఇసుక ఫ్రీ అన్నారు, కరెంటు చూస్తే ట్రూఅప్ ఛార్జీలు అని చెప్పేసి గత ప్రభుత్వంలో 35,000 కోట్ల రూపాయలు 5 సంవత్సరాలు చేస్తే ఈ 6 నెలల్లోనే సుమారు 18,000 కోట్ల రూపాయలు మీరు పెంచడం జరిగింది.
ప్రజలు నడ్డి విరుస్తా ఉన్నారు, ప్రజలపైన భారం మోపుతా ఉన్నారు. ఉచిత గ్యాస్ అన్నారు, ఉచిత బస్సు అన్నారు, మహిళలకు 1500 అన్నారు, నిరుద్యోగ భృతి అన్నారు, ఉచిత ఇసుక అన్నారు. కానీ ఇవేమీ కూడా లేవు. ప్రజల్ని మభ్యపెట్టి మోసం చేసి ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. మీరు ఇదే కనుక కొనసాగితే రానున్న రోజుల్లో వాటిపైన కూడా మేము నిరసన కార్యక్రమాలు తెలియజేసి ప్రజల వైపు నించుంటామని చెప్పేసి తెలియజేసుకుంటా ఉన్నా.
A very warm good afternoon to one and all, especially to the media people here. The main purpose of this press conference is to convey the message, the two important campaigns which Indian Youth Congress have taken and running throughout the country. In the same way, in Andhra Pradesh, Youth Congress also have taken this forward, and we are launching district-wise the two most important campaigns, that is Naukri Do Nasha Nahi and Shakti Abhiyan. Shakti Abhiyan is to empower the women of this nation. As we know that 50% of the population is women, and in order to empower them, give them a voice, give them an equal, fair and opportunity to represent themselves in the panchayati level, in the assembly level, in the parliament level, we have launched Shakti Abhiyan. Through Shakti Abhiyan, we have started Indira Fellowship, which is mentoring the grassroots level women leaders, giving them a complete 9 months of training. So I urge every woman of this nation, at the same time, especially to the Andhra Pradesh women, those who desire, those who aspire to become a leader, please join this movement, as it is very, very important movement to voice you all. At the same time, Indian Youth Congress have launched a campaign which is Naukri Do Nasha Nahi. As we all know that just couple of months back in the Adani port, the government agencies have seized more than 3,200 kgs of drugs. Through this media, I just want to question the government from where this drugs has come, as Mr. Narendra Modi claims that Gujarat is completely dry state. In the same meanwhile, we see that there is a lot of violence on the women in Manipur. So our Prime Minister Shri Narendra Modi has time to go all around the world to get contract to his friends, but he doesn't have time to address the prime issue which Manipur public are facing.
Not even in once in the parliament this issue has been raised by the government, present government. Right from 2014, we are seeing how the BJP-led NDA government and BJP government are doing lot of atrocities on every section in the society, be it females, be it women's, youth, farmers, or the oppressed community, SC, ST, OBC. Nobody is left out. On everybody, he brought demonetization, he brought privatization. By doing privatization, he is completely monopolizing the government institutions. At the same time, our democracy is also in danger. He has compromised severely all the agency. Just a few days back, we see how Adani scam have come in the daylight. Adani has raised a fund of more than 6,500 crores in various countries, especially in US. So the US have already launched FIR, but our Indian government has not taken any action. It is very clearly evident that how Narendra Modi is continuously protecting his friends, especially Ambani and Adani, and he is privatizing all the institutions of the government, which Congress party and other parties have laid as a foundation for the development of general public. In not only this, as we all know that 66% of the youth population is of youth. He has completely diverted the youth towards drugs addiction and through communal violence. His only work is to do communal violence, not to give jobs, as he has promised before coming in the power that every year he will give 2 crores job to the unemployed youth. That means within 10 years, he have to give more than 20 crores of job. But that also simply in order to bluff the youth and just to misdirect them towards various other things like drug abuse especially, he has done that. So this government has completely failed in every aspect and every promises what they have made. But Indian Youth Congress have taken the vote to fight for the people's cause, as ours is the largest democratic organization. And I urge every unemployed youth, every female to get associated with Indian Youth Congress, as we always committed to fight for the people's cause, for the people's issue. Thank you so much.
We want justice. We want justice. We want justice. We want justice.
Down, down Modi. Down, down. Down, down Modi. Down, down Modi. Down, down Modi. Down, down BJP. Down, down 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 Modi, down down Modi, down down Modi, down down Modi, down down BJP, down down BJP. ప్రధాని వెంటనే, వెంటనే, వెంటనే.